కార్తీక పురాణం 8వ అధ్యాయానికి స్వాగతం. నిరంతర ప్రసారాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 8వ అధ్యాయంలోకి అడుగు పెట్టబోతున్నాము. శ్రీ హరినామ స్మరణ ఆరాధనోపాయం. 7వ అధ్యాయంలో శివకేశవుల అర్చనా విధులు తెలుసుకున్నాం కదా. అప్పుడు వశిష్ఠుల వారు చెప్పినదంతా విని, మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నిటినీ శ్రద్ధగా విన్నాను. అందులో ధర్మము ఎంతో సూక్ష్మమని, పుణ్యం అతి సులభంగా కలుగుతుందని, అవన్నీ నదీ స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానం వలన కలుగుతాయని మీరే చెప్పారు. కానీ ఇలాంటి స్వల్ప ధర్మముల చేతనే మోక్షం లభించుచుండగా వేదోక్తంగా యజ్ఞయాగాలు చేస్తేనే పాపాలు పోతాయని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్పి ఉన్నారు కదా. మరి తమరు ఇది సూక్ష్మములో మోక్షముగా చెప్పినందుకు నాకు ఆశ్చర్యం కలుగుతున్నది. దుర్మార్గులైన కొందరు సదాచారములను పాటించక వర్ణసంకరులై మహాపాపములు చేయువారు ఇంత తేలికగా మోక్షం పొందుట చాలా ఆశ్చర్యంగా ఉంది. వజ్రపు కొండను గోటితో పెకిలించుటంత తేలికగా తోచుతున్నది. కావున దీని అంతరార్థము విడమిర్చి వివరంగా చెప్పండి, నాకు తెలియజేయండి అని ప్రార్థించాడు జనకుడు. అంతలో వశిష్ఠుల వారు చిరునవ్వుతో, ఓ జనక మహారాజా, నీవు అడిగిన ప్రశ్న సముచితంగా ఉంది. వేద వేదాంగాలలో కూడా సూక్ష్మ మార్గ విధానాలు చాలా ఉన్నాయి. అవి ఏమనగా సాత్విక, రాజస, తామసములు అని ధర్మములు మూడు రకాలు. సాత్వికం అనగా దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయంలో సత్వమను గుణం జనించుచుంది. ఆ ఫలమంతా పరమేశ్వరునికి అర్పించి మనోవాక్కాయ కర్మలచే చేసిన ధర్మము సాత్విక ధర్మము. అది సమస్త పాపాలను నాశనం చేసి పవిత్రులను చేసి దేవలోక భూలోకాలలో సుఖాలను కలగజేస్తుంది. సాత్విక ధర్మము అనుసరిస్తూ పుష్కరాలందు, పుణ్యనదులలో మరియు పుణ్యకాలములలో దేవాలయములలో వేదములు పఠించి సదాచారుడై కుటుంబీకుడైన బ్రాహ్మణుడికి ఎంత స్వల్పదానం చేసినా లేక ఆ నదీ తీరమందు ఉండే దేవాలయంలో జపము, తపము మొదలైనవి చేసిన విశేష ఫలములు పొందగలరు. రాజస ధర్మం అనగా ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసే ధర్మము. ఆ ధర్మము పునర్జన్మకు కారణమై కష్టసుఖాలు కలిగిస్తుంది. తామస ధర్మం అనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల పాత్రలు సమకూడని సమయమున డాంబికమునకు చేయు ధర్మం. ఇలాంటి ధర్మం ఫలం ఇవ్వదు. దేశకాల పాత్రము సమకూడి తెలిసి గాని తెలియక గాని ఏ స్వల్ప ధర్మం చేసినా గొప్ప ఫలం ఇస్తుంది. అంటే పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్నికణంతో భస్మమైనట్లు శ్రీమన్నారాయణ నామము తెలిసి గాని తెలియక గాని ఉచ్చరించిన వారి సకల పాపాలు నశించి ముక్తిని పొందుతారు. దానికి ఒక కథ చెప్తాను వినుము. దానికి ఒక కథ చెప్తాను, జాగ్రత్త విను అని అజామిలుని కథ చెప్పనారంభించారు.
పూర్వము కన్యాకుబ్జము అను పట్టణమున 4 వేదాలు చదివిన సత్యవ్రతుడనే బ్రాహ్మణుడున్నాడు. అతనికి సకల సద్గుణాల రాశి అయిన హేమవతి అను భార్య ఉన్నది. వారికి చాలా కాలానికి లేక లేక ఒక కుమారుడు జన్మించాడు. అతనికి అజామిళుడు అని పేరు పెట్టి అతి గారాబంగా పెంచుకుంటూ ఉండేవారు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడై అతి గారాబం వలన దుష్ట సావాసాలు చేస్తూ విద్యను అభ్యసించక, బ్రాహ్మణ ధర్మాలు పాటించక, పెద్దలను గౌరవించక తిరుగుతుండేవాడు. ఈ విధంగా కొంతకాలంకు యవ్వనం రాగా కామాంధుడై మంచి చెడ్డలు మరిచి యజ్ఞోపవేతాన్ని తెంచి మద్యం సేవిస్తూ పిల్లలు ఉన్న ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి నిరంతరం ఆమెతోనే కామక్రీడల్లో మునిగి ఇంటికి కూడా రాకుండా తల్లిదండ్రులను మరచి ఆమె ఇంటనే కాలం గడుపుచుండేవాడు. రాజా, అతి గారాబం ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో కదా! తమ బిడ్డలపై ఎంత అనురాగం ఉన్నానో పైకి తెలియపరచక చిన్ననాటి నుండే అదుపాజ్ఞలలో ఉంచకపోతే ఆ విధంగానే జరుగుతుంది. కావున అజామిళుడు కులభ్రష్టుడు కాగా అతని బంధువులు అతన్ని కులం నుండి వెలివేశారు. అందుకు అజామిళుడు వేట తన వృత్తిగా చేసుకుని పక్షులను జంతువులను చంపుతూ కిరాత వృత్తిలో జీవించుచుండేవాడు. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో జంతువులను వేటాడుతూ ఆ స్త్రీ చెట్టుని ఎక్కి తేనెపట్టు తీయటకు ప్రయత్నించగా కొమ్మ విరిగి కింద పడి ఆమె చనిపోయింది. అజామిళుడు ఆ స్త్రీ పైబడి కొంతసేపు ఏడ్చి తరువాత ఆ అడవిలోనే ఆమెను దహనం చేసి ఇంటికి వచ్చాడు. ఆ ఎరుకల స్త్రీకి అంతకు ముందే ఒక కుమార్తె ఉన్నది. కొంతకాలంనకు ఆ బాలిక యుక్త వయస్సు రాగా కామాంధుడు కన్ను మిన్ను కానక వావి వరసలు మరిచి అజామిళుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడలు జరిపి ఇద్దరు బిడ్డలకు తల్లి అయినది. ఆ ఇద్దరు పురిటిలోనే మరణించారు. మరలా ఆమె గర్భం ధరించి ఒక కుమారుణ్ణి కన్నది. ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి ఒక్క క్షణమైనను ఆ బాలుని విడవక ఎక్కడికి వెళ్ళినా వెంటబెట్టుకుని వెళ్తూ నారాయణ నారాయణ అని ప్రేమతో పెంచుచుండేవారు. కానీ నారాయణ అని స్మరించినచో తన పాపాలు నశించి మోక్షం పొందవచ్చునని మాత్రం అతనికి తెలియదు. ఈ విధంగా కొంతకాలం జరిగిన తర్వాత అజామిళునికి శరీర పటుత్వం తగ్గి మంచం పట్టి చావుకు సిద్ధంగా ఉన్నాడు. ఒకనాడు భయంకరమైన ఆకారాలతో పాశం మొదలైన ఆయుధాలు ధరించి యమభటులు ఎదురుగా వచ్చారు. వారిని చూసి అజామిళుడు భయంతో కుమారుని పైనున్న ప్రేమతో ప్రాణాలు విడవలేక నారాయణ నారాయణ అంటూ ప్రాణాలు విడిచాడు. అజామిళుని నోట నారాయణ అని శబ్దం వినబడగానే యమభటులు భయంతో గడగడ వణికిపోయారు. ఆ సమయంలోనే దివ్యమంగళాకారులు శంఖ చక్ర గదాధారులై శ్రీమన్నారాయణ దూతలు విమానములో అక్కడికి వచ్చి, ఓ యమదూతలారా, వీడు మావాడు, మేము ఇతన్ని వైకుంఠానికి తీసుకుపోవటానికి వచ్చాము అని చెప్పి అజామిలుని విమానం ఎక్కించి తీసుకొని పోచుండగా యమదూతలు, అయ్యా మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, వీడు అతి దుర్మార్గుడు, ఇతన్ని నరకానికి తీసుకుపోవడానికి మేము ఇక్కడికి వచ్చాము, కావున వాణ్ణి మాకు అప్పగించండి అని కోరగా విష్ణుదూతలు ఈ విధంగా అన్నారు. తదుపరి 9వ అధ్యాయంలో కొనసాగుతుంది. ఇది స్కాందపురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యంలోని 8వ అధ్యాయం సంపూర్ణం పూర్తి అయినది. నిరంతర ప్రసారాల కోసం 9వ అధ్యాయం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని భక్తి సమాచారాల వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి 9వ అధ్యాయంలో కలుసుకుందాం. నమస్కారం.